హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. శ్రీ శేషప్ప కవి రచించిన శ్రీ నరసింహ శతకము. ప్రహ్లాదుడే పాటి పైడి కానుకలిచ్చే మదగజంబిన్నిచ్చే మౌక్తికములు, నారదుండెన్నిచ్చే నగలు రత్నంబుల అహల్య నీకే అగ్రహారమిచ్చే, ఉడుత నీకే పాటి యూడి గంబులు చేసే ఘన విభీషణుడేమి కట్నమిచ్చే, పంచపాండవులేమి లంచమిచ్చిరి నీకు ద్రౌపది నీకెంత ద్రవ్యమిచ్చే, నీకు వీరందరైనట్లు నేనుగానా ఎందుకని నన్ను రక్షింపవిందువదన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. వాంఛతో బలిచక్రవర్తి దగ్గర చేరి భిక్షమెత్తితి వేళ బిడియపడక, అడవిలో శబరి తీయని ఫలాలందీయ చేతులొగ్గితి వేళ సిగ్గుపడక, వేడ్కతో వేవేగ విదురు నింటికి నేగి విందుగొంటివదేమి వెలితి పడక, అటుకులల్పముకు చేలుడు గడించుకు తెగబొక్క సాగితి వేళ లెక్కగొనక, భక్తులకు నీవు పెట్టుట భావ్యమౌను వారికాశించితివి తిండి వాడవగుచు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. స్తంభమందుదయించి దానవేంద్రుని దృంచి కరుణతో ప్రహ్లాదుగాచినావు, మకరిచే జిక్కి సామయము దుఃఖింపంగ కృపయుంచి వేగ రక్షించినావు. శరణంచునా విభీషణుడు నీ చాటుకు వచ్చినప్పుడే లంకనిచ్చినావు. ఆ కుచేలుడు చారెడటుకులర్పించిన బహు సంపదలనిచ్చి పంపినావు. వారి వలె నన్ను పోషింపవశముగాదే ఇంతవల పక్షమేల శ్రీకాంత నీకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
వ్యాసుడే కులమందు వాసిగా జన్మించే, విదురుడే కులమందు వృద్ధి పొందే, కర్ణుడే కులమందు ఘనముగా వర్ధిల్లే, ఆవశిష్ఠుడెందు నవతరించే, ఇంపుగా వాల్మీకి ఏ కులంబున వచ్చే, గుహుడను పుణ్యుడే కులమువాడు. శ్రీశుకుండెచ్చట చలగి జన్మించెను, శబరి ఏ కులమందు జన్మముందే. ఏ కులంబున వీరందరొచ్చినారు, నీ కృపాపాత్రులకు జాతి నీతులేలా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూర. వసుధాస్థలంబున వర్ణహీనుడుగాని, బహుళ దురాచార పరుడుగాని, తడపి కాశీయని ధర్మశూన్యుడుగాని, చదువనేరని మూఢజనుడుగాని, సకల మానవులు మెచ్చని కృతఘ్నుడుగాని, చూడ సొంపును లేని శుంఠగాని, అప్రతిష్టలకు లోనైన దీనుడుగాని, మొదటికే మెరుగని మోటుగాని, ప్రతిదినము నీదు భజన చే పరగునట్టి వానికే వంకలేదయ్య వత్సుముక్తి. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూర. హరి ఓం తత్సత్.